గుంటూరు వసంతరాయపురం మెయిన్ రోడ్ నందు వాటర్ ట్యాంక్ ఎదురుగా గ్రేట్ ఆంధ్ర హోల్సేల్ పేరుతో నూతనంగా ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ శ్రీనివాసరావు మాట్లాడుతూ మా వద్ద అన్ని రకాల రైస్, బిర్యానీ రైస్, పప్పు దినుసులు, ఇంటిలో కావాల్సిన అన్ని రకాల సరుకులు, డ్రై ఫ్రూట్స్, ఇంటిలో కావాల్సిన వస్తువులు అన్నీ అతి తక్కువ ధరల్లో ఉన్నాయని మరియు పల్నాడు రైస్, బీపీటీ రైస్ మొదలగు అన్ని రైస్లు అందుబాటులో ఉన్నాయని ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు అందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దొడ్ల వెంకట్, ప్రవీణ్, రవి, ప్రసాద్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఒక టెన్ డేస్లో ఫోన్ చేయండి, ఆ నెంబర్కి పంపిస్తాను. మా ఇది కొంచెం బండి మీద పెట్టు.
ఇంకేమైనా కావాలండి?
ఏం సార్?
ఆయిల్ ఆయిల్స్ ఉల్లిపాయలు తక్కువ రేటు ఉన్నాయి.
సర్లే, ఖాళీగా ఉండేసి నాలుగు రోజులు ఇస్తామా? వన్ ఏది? వన్ చూపి Number one.
చెక్ చేద్దాంలే. అవి తక్కువే ఉందిలే హైట్. అదేంది ఉల్లిపాయ బస్తాలు పది చెప్పు. అయినా
ఇరవై ఐదు కేజీ.
వాటర్ ట్యాంక్ ఆపోజిట్ అంతే.
ఆమ్ ఆమ్ తిన్నావా? తిన్నావా? కస్టమర్స్ మేమే ఉంటాం.
ట్యాగ్లు ఏమైనా తెస్తున్నావా? తీస్తే రెండింటి మధ్యలో పెట్టుకోరాదు ఇప్పుడు. ఆ వాటర్ బాటిల్ దగ్గర రెండు సిస్టమ్ మధ్యలో పెట్టుకోరాదు ఇప్పుడు.
వన్ చూపించు నెంబర్స్. ఓ, కలర్స్ కూడా ఉన్నాయి.
అయ్యా తీస్తేనే, లేకపోతే క్రౌడ్ మామూలుగా ఉండట్లేదు.
మైండ్
తీసేయద్దులేనా ఇందాకలా ఆగన్నా. ఇప్పుడు తక్కువ వీటి మీద ఎక్కువ ఎత్తుబల్ల అవసరం లే. వెళ్తావా జ్యోతి? నువ్వే వాయిస్
జిఎస్టీలో నువ్వే. నాకు వాయిస్ పోయింది, నా గొంతు
ఉన్న కాడికే ఇవ్వు.
గొంతు పోయింది.
పోతలే ముందు ఈ రోజు వరకు. ఇప్పుడు మీకు ఇంకో సిస్టమ్ ఆన్ ఆన్ చేస్తారా?
కూడా ఆయిల్స్ కొత్తగా డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్
ఏంది మళ్ళీ తీసేస్తున్నా? కానీ కానీ తీయలేదు.
పోవాలిగా, అందుకని అట్లా లైన్ లేవు.
దగ్గర పోయి ఒక రౌండ్ అట్ట జూమ్ చేసి.
ఈరోజు మా నూతనంగా గ్రేట్ ఆంధ్ర హోల్సేల్ అనే షాపు ప్రారంభించబడింది. ఇక్కడ రైసు మరియు కిరాణా సరుకులు అతి తక్కువ ధరలకే అందుబాటులోకి ఇస్తున్నాము. ఈ యొక్క అవకాశాన్ని ఈ వసంతరాయపురం ప్రజలు మరియు ఈ గుంటూరు ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలా మేము ప్రజెంట్ పల్నాడు పదమూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఇస్తున్నామండి. పల్నాడు బీబీటీ పదకొండు వందల రూపాయలు, అన్నపూర్ణ హెచ్ఎంటి పదమూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము. Freedom oil one thirty nine, Ruchi Gold one twenty nine, Kurnool oil one fifty three rupees ఇస్తున్నాము. ఇంకా కొన్ని ఐటమ్స్ మీద కిరాణా సరుకుల మీద థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ పెట్టామండి. ఈ అవకాశాన్ని గుంటూరు ప్రజలందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
బ్రాంచ్
మా బ్రాంచ్లో వచ్చేసరికి గుంటూరు మొత్తం మీద ఐదు బ్రాంచ్లు ఉన్నాయండి. ఇది ఆరో బ్రాంచ్గా ఇవాళ ప్రారంభించాం ఆదివారం. మీరు అందరూ కలిసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు.
అన్ని బ్రాంచ్లు ప్రజలు ఆదరించారు.
ఇంకా బ్రాంచ్లు పెట్టాలని కోరుకుంటున్నాం మేము. మీ మీ యొక్క ఆదరణ మా మీద ఉండాలని కోరుకుంటున్నాం. అత్యవసర వస్తువులన్నీ మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటము హోల్సేల్ ధరలో దొరుకుతాయండి. మీరు ఒక్కసారి వచ్చి మా షాపును విజిట్ చేసి రేట్లు కనుక్కొని పర్చేజ్ చేయండి. మీ అందరికీ అది తక్కువ రేటు ఇవ్వగలమని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇస్తామండి.